మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు డీఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల కేసులో అనిల్ కుమార్ యాదవ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇక ఇదే అంశంపై డీఎస్పీ కార్యాలయం నుంచి మా ప్రతినిధి చరిత్ కుమార్ మరింత సమాచారం అందిస్తారు.
మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి విచారణకైతే హాజరయ్యారు. ఏదైతే మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల కేసులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఇరవై ఆరో తారీఖు విచారణకు హాజరు కావాల్సి ఉండగా ముప్పై తారీఖు విచారణకు వస్తానంటూ కూడా ఆయన లాయర్ల ద్వారా తెలియజేసిన పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే ఆ రోజు ముప్పై ఒకటో తారీఖు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన నెల్లూరులో ఉన్నటువంటి నేపథ్యంలో నాలుగో తారీఖు విచారణకు రావాలంటూ కూడా పోలీసులు తెలియజేశారు. ఈరోజు నెల్లూరు డీఎస్పీ కార్యాలయంలో కోవూరు పోలీసులు అయితే అనిల్ కుమార్ యాదవ్ను విచారణ చేపడుతున్నారు. ఇక్కడ మనం బయట కూడా అనిల్ కుమార్ యాదవ్ విచారణకు వచ్చినటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు అయితే మాత్రం కొంత నెలకొన్నటువంటి పరిస్థితి. అనిల్ కుమార్ యాదవ్ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఈ యొక్క ప్రాంతానికి పెద్ద ఎత్తున చేరుకున్నారు. అనిల్ కుమార్ యాదవ్ పల్నాడులో ఆయన నర్సారావుపేట ఎంపీగా కూడా పోటీ చేసినటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పల్నాడు నుంచి కూడా పెద్ద ఎత్తున సుమారు నాలుగు వందల మంది దాకా కూడా పల్నాడు నుంచి ఇక్కడికి వచ్చినట్టు కూడా మనకి సమాచారం అయితే అందుతున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఇప్పుడు రూరల్ పోలీస్ స్టేషన్ బయట ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయనేది కూడా మనం చూద్దాం, చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు పూర్తిగా కూడా పెద్ద ఎత్తున అభిమానులు ఈ రోడ్ల మీదకైతే చేరుకున్నారు. అనిల్ కుమార్ యాదవ్ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే మాత్రం ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి ఉందని చెప్పాలి. పోలీసులు కూడా ఎక్కడా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా కూడా ఎక్కడికక్కడ కూడా వీళ్ళని అభిమానులను కూడా నియంత్రిస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. పూర్తిగా అంటే ఈ రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద ఏదైతే ఉన్నామో ఇక్కడ పల్నాడు నుంచి కూడా సుమారు నాలుగు వందల మంది అభిమానులు వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. ప్రధానంగా ఏదైతే ఈ కేసుకు సంబంధించి బిఎన్ఎస్ థర్టీ ఫైవ్ త్రీ అనేటటువంటి సెక్షన్ కింద కోవూరును కోవూరు పోలీసులు అయితే నోటీసులు ఇచ్చారు. ఈ పది గంటలకు కూడా విచారణకు హాజరు కావాలంటే సరే సరైన సమయానికే కూడా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ విచారణకు వచ్చిన పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే ఇక్కడ మరొక కీలకమైనటువంటి అంశం ఏదైతే ఉందో ప్రధాన అయితే ఈయన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మైన్స్కి సంబంధించి, సైదాపురం మైన్స్కి సంబంధించి కూడా కొంత ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఇప్పటికే అనిల్ కుమార్ యాదవ్ సంబంధించినటువంటి ప్రధాన అనుచరుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని ఇప్పటికే పోలీసులు అయితే మాత్రం అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు విచారణ పోలీసులు ఆయన రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ కేసులో కూడా అనిల్ కుమార్ యాదవ్ను రిమా అరెస్ట్ చేస్తారు అన్నటువంటి ఊహాగానాల నేపథ్యంలో పెద్ద ఎత్తున అనిల్ కుమార్ యాదవ్ అభిమానులు అయితే మాత్రం ఈ ప్రాంతానికి చేరుకున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఈరోజు మరికొద్ది అంటే అనిల్ కుమార్ యాదవ్ విచారణ కొనసాగించిన తర్వాత ఆయన అనిల్ కుమార్ యాదవ్ని ఇది చేస్తారా, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ విచారణతోటి వదిలిపెడతారా, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ చేస్తారనేది మాత్రం మరికొద్దిసేపటి దాకా వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ పెద్ద ఎత్తున రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద అయితే మాత్రం ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొన్న పరిస్థితి ఉందని చెప్పాలి. కెమెరామెన్ భరత్తో Charitra Kumar, Raj News, Nellore rural D S P కార్యాలయం నుండి.